Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనము. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి. అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసీ సంఘమును గూర్చి అనేకమైన ఆత్మ సంబంధమైనటువంటి విషయాలను తెలియచేస్తూ క్రైస్తవ జీవితము పోరాటముతో కూడినదని, ఈ క్రైస్తవ పోరాటములో మనందరము కూడా ఆత్మలో సత్యము కలిగి మనము పోరాడినప్పుడు మనము జయము పొందుతామని ఈ పత్రికలో పౌలు గారు అనేకమైన విషయాలను తెలియచేస్తున్నారు. దేవుడు మనల్ని పిలిచిన పిలుపును గూర్చి, దేవుడు మన ఎడల తన రక్షణ కార్యమును గూర్చి, దేవుని యొక్క మహిమను గూర్చి, సంఘమును గూర్చి తెలియచేస్తూ చివరిగా మనము పోరాడవలసిన వారమై ఉన్నాము. శత్రువుని మనము ఎలాగూ ఎదురించాలో అనేకమైన విషయాలను తెలియచేస్తూ ఏ ఆయుధము ద్వారా మనము ఎలాగూ ఎదుర్కోవాలో పౌలు గారు తెలియచేస్తున్నారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరము కూడా పోరాడేవారిగాను, మనము పోరాటములో వెనుదిరగకున్నట్లు, మనము పోరాటములో జయము పొందాలి అనంటే దేవుని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా మనకు వ్యతిరేకముగా పోరాడుతున్న శక్తులతో మనము పోరాడే ముందు ఈ పోరాటములో మన యొక్క బలము, మన యొక్క శక్తిని మనము జ్ఞాపకము చేసుకోవాలి. మనందరము కూడా బలహీనులము, మనకంటూ ఏ శక్తి సామర్థ్యాలు లేవు. మనము చాలా సార్లు మనము సంఖ్యాపరంగానో లేక డబ్బును బట్టు మనతో ఉన్నటువంటి జనాలను చూసుకుని బలవంతులుగాను మనం ఊహించుకుంటూ ఉంటాం. మనము నిజముగా ఆలోచన చేసినట్లయితే మనము బలహీనులము అని మనము తెలుసుకోగలిగితే మనము దేవుని యొక్క బలమును ఆధారము చేసుకుంటాం. అపోస్తుడైన పౌలు గారు తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. మనందరి యొక్క బలము మన ప్రభువునందే ఉన్నదని మనము జ్ఞాపకముంచుకొనవలసిన వారమై ఉన్నాం. దేవుని బలము చేత మనము ఈ లోకములో ఉన్నటువంటి ఈ శక్తులన్నిటినీ మనము ఎదిరించగలుగుతాం. అపోస్తుడైన పౌలు గారు తెలియచేస్తూ ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటవ వచనాలను చదువుదాం. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమందు మాత్రమే గాక రాబోవు యుగమందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. మనందరము కూడా దేవుని యందు విశ్వాసముంచుటము ద్వారా ఆయన బలాతిశయము చేతనే ఆయన క్రీస్తును లేపి ఆయను అన్ని నామముల కంటే, అన్ని శక్తుల కంటే ఆయన ఉన్నతముగా ఆయన హెచ్చించి పరలోకములో తన కుడిపార్శ్వమున తండ్రి కూర్చుండబెట్టుకున్నట్లుగా ఈ ఉదయకాలము దైవ శక్తి ద్వారానే మనము ఏదైనా జయించగలుగుతాం, ఏదైనా మనము సాధించగలుగుతాము. మరి సహోదరి సహోదరుడా, నీవు ఈరోజు నీ బలమును ఆధారము చేసుకొనక దేవుని బలమును మనము ఆధారము చేసుకుంటే మనము ఓడిపోము, మనము అపజయము పొందము, మనము జయ జీవితాన్ని కలిగి ఉంటాం. అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి తెలియచేస్తూ నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. నన్ను బలపరుచు వానియందు నేను సమస్తమును చేయగలను. దేవుడు మనలను బలపరిస్తే, దేవుడు తన బలాధిక్యాలను మనకి అనుగ్రహిస్తే, మనము ఎన్నిక లేని వారమైనా కావచ్చు, యోగ్యత లేని వారమైనా కావచ్చు, మనము తృణీకరించబడిన వారమైనా కావచ్చు, మనము ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడే మనలను బలపరిస్తే మనము బలము తెచ్చుకుని మనము అన్ని విషయాలలో మనము ప్రోత్సహించబడతాము, మనము జయాన్ని పొందుతాం. సహోదరి సహోదరుడా, మరి ఈ ఉదయకాలము దేవుని యొక్క బలము చేత మనందరము నింపబడదాము. ఆధ్యాత్మికంగా మనము ఈ పోరాటములో విశ్వాసముతో ముందుకు కొనసాగుదాము. జయ జీవితమును కలిగి క్రీస్తు రాజ్యానికి వారసులుగా సిద్ధపడదాం. అలాంటి దైవకమైన కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సైన్యములకు అధిపతియగు మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఉదయకాలము వారికి మీ సన్నిధిని, మీ మహిమను, మీ కృపను ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరు బలహీనులుగా ఉన్నారో, ఎవరు కృంగిపోయారో, ఎవరు కృషించిపోతూ ఉన్నారో నాయనా, వారి జీవితాలలో ఉన్న ఆ బలహీనతలన్నిటి నుండి మీరే విడుదల చేసి మీ దైవకమైన శక్తిని అనుగ్రహించి మీరే బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా రక్షణ లేని వారికి రక్షణను దయచేయండి, స్వస్థత లేని వారికి స్వస్థతను దయచేయండి. ఇంకా బాప్తీసము పొందని వారిని మీరు ప్రేరేపించండి. బాప్తీసములు పొందినట్లు మీ పరిశుద్ధాత్మ చేత నింపబడి మీ ఆత్మ ద్వారా బలవంతులమై మేము సమస్తమును జయించగలుగునట్లు అటి దైవ బలమును మాకు కలగచేసి మీరే బలపరిచి దీవించమని యేసు నామములో ప్రతి ఆటంకాలను గర్దిస్తూ ప్రార్థనా అవసరత కోరిన బిడలందరినీ దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.